హలో అండి, బ్లౌజు బాడీ పార్ట్కి హ్యాండ్స్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం ఈ వీడియోలో. ముందు బాడీ పార్ట్ ఈ విధంగా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఏ హ్యాండ్ ఎటువైపు వస్తుందో చెక్ చేసుకోవాలి. ముందు ఫ్రంట్ వైపు మనం లోతు తీస్తాం కదా, హ్యాండ్కు లోతు తీసింది ఫ్రంట్ వైపు వచ్చేలా ఈ విధంగా చూడాలి ఒకటికి రెండు సార్లు. లేదా మనం ఇలా చూడకుండా డైరెక్ట్ స్టిచ్ చేస్తే టూ హ్యాండ్స్ ఒకే వైపు వచ్చేలా లోతు తీసింది బ్యాక్ సైడ్ అలా అయిపోతుందండి. ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇటువైపు హ్యాండ్ ఇటువైపు హ్యాండ్లో తీసింది ఫ్రంట్ వైపు ఉందా, ఫ్రంట్ వైపు వస్తుందా ఈ విధంగా చూడాలి. ఇలా చెక్ చేశాక ఇప్పుడు ఈ హ్యాండ్ వచ్చేసి చేంజ్ చేద్దాం. ఇక్కడ షోల్డర్ జాయింట్స్ ఉంటాయి కదా, షోల్డర్ జాయింట్స్ దగ్గర ఈ హ్యాండ్ మిడిల్లో టక్స్ ఉంది కదండి. బ్లౌజు బాడీ పార్ట్ వచ్చేసి రైట్ పై రైట్ సైడ్ పై వైపు పెట్టాలి. హ్యాండ్ వచ్చేసి రాంగ్ సైడ్ పై వైపు ఉండాలి. ఈ విధంగా షోల్డర్ జాయింట్స్ దగ్గర హ్యాండ్కు మిడిల్లో టక్స్ పెట్టాం కదా, ఆ మిడిల్లో టక్స్ పెట్టి షోల్డర్ జాయింట్స్ పైనే పెట్టాలి. పెట్టి ఇక్కడ నుండి జాయింట్ చేసుకుంటూ స్టిచ్ వేయాలండి. హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకుంటూ రావాలి. బ్లౌజ్ బాడీ పార్ట్ వచ్చేసి రైట్ సైడ్ పై వైపు, హ్యాండ్ వచ్చేసి రాంగ్ సైడ్ పై వైపు ఇలా పెట్టి లోతు తీసింది హ్యాండ్కు లోతు తీసింది ఫ్రంట్ వైపు వచ్చేలా పెట్టి షోల్డర్ జాయింట్స్ దగ్గర హ్యాండ్ మిడిల్లో టక్స్ పెట్టాం కదా, అక్కడ పెట్టి ఈ విధంగా హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేయాలి. ఒకటి మళ్ళీ లాస్ట్ నుండి స్టిచ్ వేయకూడదు, షోల్డర్ దగ్గర నుండి ఇటువైపు కూడా స్టిచ్ స్టార్ట్ చేయాలి. ఈ విధంగా షోల్డర్ జాయింట్స్ దగ్గర నుండి ఇటు సైడ్ కూడా జాయింట్ చేయాలి. కింది cloth body cloth hand cloth సమానంగా పట్టుకోవాలండి. ఈ విధంగా సమానంగా పట్టుకొని హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేయాలి. ఎక్కడ ముడతలు అనేవి రావో, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. డబల్ స్టిచ్ వేయాలి. ఈ విధంగా రిటర్న్ దింపి ఇందాక వేసుకున్న కుట్టు పైనే ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకొని సేమ్ ఇదే విధంగా ఇటువైపు హ్యాండ్ కూడా చేంజ్ చేసుకోవాలి. ఇటువైపు కూడా ఈ విధంగా పెట్టి ఈ షోల్డర్ జాయింట్స్ దగ్గర హ్యాండ్కు మిడిల్లో టక్స్ పెట్టాం కదండి, ఇలా పెట్టాలి. పెట్టి హాఫ్ ఇంచు మార్జిన్తో సేమ్ ఇందాక ఎలా స్టిచ్ వేసుకున్నాం అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి.
ఈ షోల్డర్ దగ్గర నుండే ఇటువైపు కూడా స్టిచ్ స్టార్ట్ చేయాలి. డబల్ స్టిచ్ వేసుకోవాలి హ్యాండ్ జాయింట్స్కి. ఇలా స్టిచ్ వేసుకున్నారంటే ఇక్కడ ముడత అనేది రాదండి, చాలా నీట్గా వస్తుంది చూడడానికి కూడా. ట్రై చేయండి ఫ్రెండ్స్, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. హ్యాండ్ అనేది ఇలాగే జాయిన్ చేస్తాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Thank you అండి.